Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈ రోజు మనతో ఉన్నారు ఇమిగ్రేషన్ కన్సల్టెంట్ అయిన వేదాంత్ గారు. ముఖ్యంగా అమెరికాకి ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకుందాం ఈరోజు ఎపిసోడ్లో. Hi sir.
Hello అండి.
సార్, సంహౌ యూఎస్లో ఇన్ కేస్ ఇమిగ్రేషన్ ఆపర్చునిటీస్ కింద తగ్గిపోయినట్లయితే కరెంట్ చాలామంది అబ్రాడ్ వెళ్ళి జాబ్ చేయాలని, డాలర్స్ are పౌండ్స్లో ఇన్వెస్ట్ చేయాలని, అక్కడ ఎర్న్ చేయాలని చూస్తున్నారు చాలామంది. అలాంటి వాళ్ళకి ఉన్న ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఏంటో చెప్తారా?
షూర్ అండి. ఇప్పుడు మనం అనుకున్నట్టు యూఎస్ ఒకటే కాదండి. లైక్ వరల్డ్లో there are so many countries. దాంట్లో మనం అనుకునేది టాప్ కంట్రీ యూఎస్ అని అందరూ they believe that. That is true also. But at the same time there are equal opportunities in other countries also. Like మనం చూసినట్టయితే ఇప్పుడు ఆస్ట్రేలియాలో, యూకేలో, కెనడాలో కూడా ఇప్పుడు కొంచెం కెనడాలో కొంచెం హార్డ్గా ఉన్నదని పబ్లిక్ ఫీలింగ్ దాంట్లో ఉంది. But if you are in a top occupation, then job opportunities అనేవి ఎప్పటికీ ఉంటాయి. Basically I would suggest, like if somebody ఎవరైతే యూఎస్లో ఆల్రెడీ చదువుకున్నారో, లేకపోతే మాస్టర్స్ చేసి ఒక కపుల్ ఆఫ్ ఇయర్స్ జాబ్ చేశారు, ఓపీటీ చేసి ఆర్ H1B 1-2 ఇయర్స్లో ఉండి ఆర్ ఒక few years of work experience ఉన్నదనుకోండి, you should always look at other alternatives like US నుంచి యూఎస్లోనే ఉంటూ మీరు కెనడాలో కెనడా పిఆర్ వేసుకోవచ్చు, పర్మనెంట్ రెసిడెన్సీకి అప్లై చేయవచ్చు without actually going to that country. Same thing you can apply for permanent residency for Australia as well. మీకు of course you need to meet some criteria. There is a point based system, like me age, education and work experience, me English language proficiency, దీన్ని బట్టి మీకు పాయింట్స్ వస్తుంది. But you have a slight advantage. మీకు ఏంటంటే మీరు ఆ కంట్రీకి వెళ్ళకుండానే మీకు ఉన్న మాస్టర్స్ are ఒక couple of years of 2, 3, 5 years, whatever experience you have, based on that మీరు యూఎస్లోనే ఉంటూ you can apply for permanent residency. And మీకు ఈ రెండు కంట్రీస్, కెనడా అండ్ ఆస్ట్రేలియా, ఈ రెండు కంట్రీస్లో మీకు if you are eligible మీకు పర్మనెంట్ రెసిడెన్సీ అనేది విత్ ఇన్ 2 ఇయర్స్ అరౌండ్ లోపట్నే వస్తుంది. Generally it will take like 2, 2.5 years, something like that, on an average చెప్తున్నాను. అన్లైక్ మీరు యూఎస్లో గ్రీన్ కార్డ్ అనేది కొన్ని సంవత్సరాలు 30, 40, 50, 80, 100 years కూడా కొంతమంది ఇంకా స్టిల్ కొత్త వాళ్ళకైతే అంత టైం పడుతుంది. ప్రీవియస్ వాళ్ళకి 20 ఇయర్స్ అట్లా వెయిటింగ్, 15 ఇయర్స్ వెయిటింగ్లో కూడా ఉన్నారు. బట్ these two countries మీకు ఈజియర్ ఆప్షన్, 2-3 ఇయర్స్ లోపల మీకు పర్మనెంట్ రెసిడెన్సీ వస్తుంది. ఇది కాకుండా if you are actually willing to go and study in those countries, like as a student masters చేయడానికి వెళ్ళాలనుకుంటే కూడా మీకు యూఎస్లో ఎలాంటి ఎడ్యుకేషన్ ఉంటుందో ఇంచుమించు అలాంటి ఎడ్యుకేషన్ ఉంటుంది. Cost wise also it's more or less the same. And after education కూడా మీకు ఈ అన్ని కంట్రీస్లో ఇప్పుడు కెనడాలో కానీ, యూకేలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ మీకు ఆఫ్టర్ స్టడీస్ ఆల్సో మీకు పోస్ట్ స్టడీ వర్క్ అనేది ఉంటుంది.
అంటే earning opportunities, earning capability wise చూసుకున్నప్పుడు యూఎస్లో కంపేర్ చేసినప్పుడు ఆ లెవెల్లో ఉంటాయంటారా?
ఎగ్జాక్ట్ 1 to 1 ఉండకపోవచ్చండి. కానీ it's more or less the same. అంటే ఒక అక్కడ 100% ఉంటే ఇక్కడ 90% అనుకోవచ్చు. సో 10-20% is difference అన్నమాట. సో మనం హిందీలో అంటాం కదా ఉన్నీస్ బీస్ అని. సో అదేంటంటే it's not like gap, ఇంత ఇంత గ్యాప్ ఏమి ఉండదు. సో it's just like అక్కడ యూఎస్ ఇక్కడ ఉంది అంటే ఆస్ట్రేలియా, యూకే అలా we just one or two step down. So it's not going to make a big difference. Like ఇప్పుడు మీరు నంబర్స్లో చెప్పాలంటే సే యూఎస్లో మీరు జాబ్ చేసే ఒక average salary is like $60,000 to $80,000 అనుకోండి. మీరు ఆస్ట్రేలియాలో చేసినా కానీ $60,000 to $70,000 ఉంటుంది. బట్ ఆ కరెన్సీ డిఫరెన్స్ అనేది మీకు ఎక్స్చేంజ్లో ఆ మార్జిన్ అనేది మేబీ మీరు కన్వర్ట్ చేసుకున్నప్పుడు ఒక 3 lakhs per month, 4 lakhs per month అనుకోండి యూఎస్లో. ఇక్కడ ఒక 3.5 lakhs, ఒక 50,000 తగ్గుతుంది. బట్ ఓవరాల్ పిక్చర్ చూసినప్పుడు when you have that overall benefit, అంటే మీరు ఇప్పుడు కెనడాలో కానీ ఆస్ట్రేలియా కానీ మీరు పర్మనెంట్ రెసిడెన్సీ పైన ఉన్నారనుకోండి, ఇంకా మీకు లైఫ్ లాంగ్ అదొక గ్రీన్ కార్డే. సో మీరు ఇంకా life long you don't need to worry about visa restrictions ఇవన్నీ ఉంటాయి. సో మీకు ఆ వచ్చే బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా, లైక్ హెల్త్ కేర్, మీ పిల్లలకి ఎడ్యుకేషన్ ఫ్రీ, మీ to and fro any time travel చేసుకోవచ్చు, ఏ జాబ్లో ఉన్నా వర్క్ చేసుకోవచ్చు, are me own company పెట్టుకోవచ్చు, మీరు ఏదైనా చేయవచ్చు. లైక్ ఇట్లా రిస్ట్రిక్టెడ్గా ఉండాల్సిన అవసరం ఉండదు అప్పుడు. లైక్ మీరు ఇప్పుడు H1B పైన ఉన్నారనుకోండి, you have to work with this employer only, or మీరు ఆ చేంజ్ చేసినప్పుడు మళ్ళీ దానికి ఒక సెపరేట్ అప్లికేషన్ వేసుకోవాలి, మళ్ళీ అది 2 years మళ్ళీ రిన్యూ చేసుకోవాలి. ఈ process is keep on going కదా. So whereas when you look at other options, so చాలామందికి తెలియదు ఇది.
అండ్ రూల్స్ సేమ్ స్ట్రిక్ట్‌గా ఉంటాయా? లేకపోతే కొంచెం బెటర్ ఉంటాయా? లేకపోతే ఎట్లుంటాయి అంటారు? ముఖ్యంగా యూకేకి అండ్ ఆస్ట్రేలియాకి.
సో ఆస్ట్రేలియాలో ఏంటంటే ఇప్పుడు మనకి పర్మనెంట్ రెసిడెన్సీ అప్లై చేసుకోవాలంటే you have to go through point based system అనమాట. So the system is very fair. అక్కడ లాటరీ సిస్టము అట్లా ఏం లేదనమాట. And waiting time is also very short. So మనకు పాయింట్ బేస్డ్ సిస్టమ్ అంటే మన ప్రొఫైల్ బట్టి మనము ఏ కంట్రీలో చదివామో, మన డిగ్రీ, యూనివర్సిటీ బ్యాచిలర్స్ ఉందా, మాస్టర్స్ ఉందా, అండ్ మీకు 1 year experience ఉందా, 5 years experience ఉందా, దాన్ని బట్టి సర్టన్ పాయింట్స్ వాళ్ళు అలొకేట్ చేస్తారనమాట. సో మీరు ఏంటంటే ఇప్పుడు అన్నీ అలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో మీకు పాయింట్స్ అలొకేట్ చేసినప్పుడు మీకు ఎన్ని పాయింట్స్ వచ్చాయి, what is the required threshold points meet అవ్వడానికి. సో you apply and మీరు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు 80 పాయింట్స్ వచ్చాయనుకోండి అవుట్ ఆఫ్ 100, సో మీ ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అదే ఒకవేళ 90 తెచ్చుకున్నారనుకోండి మీరు out of 100, so you stand a very good chance. So అట్లా మీకు మీ అప్లికేషన్ అనేది purely based on merit and your points that you get. అక్కడ లాటరీ సిస్టమ్ కానీ లేకపోతే ఇంకా వేరేగా ఏం లేదు. సో it's what ever మనం ఎలిజిబుల్ ఉన్నాము అండ్ మన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో based on our profile, it's a fair system.
Okay. And moreover UK కూడా సేమ్ అప్లికబుల్స్ ఉంటాయంటారా?
ఇంచుమించు సేమ్ ఉంటాయండి. సో ఏంటంటే లైక్ If you go on student visa and then student visa తర్వాత మీరు వర్క్, పోస్ట్ స్టడీ వర్క్ చేసుకొని, మళ్ళీ మీరు మార్చుకొని వర్క్ పర్మిట్లోకి వెళ్ళి ఫ్యూ ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత you are eligible for that. So most of the countries, అంటే నేను చెప్పేది టాప్ 4 కంట్రీస్, యూఎస్ కాకుండా ఆస్ట్రేలియా, యూకే, కెనడా, ఈ కంట్రీస్ అన్నీ ఏంటంటే మీకు ఈవెన్ న్యూజిలాండ్ ఆల్సో అన్ని పాయింట్ బేస్డ్ సిస్టమ్ ఉంటుందన్నమాట. లైక్ మీరు మైగ్రేట్ అవ్వాలన్నా, వర్క్ చేయాలన్నా, పర్మనెంట్ రెసిడెన్సీ తెచ్చుకోవాలన్నా కానీ it's a point based system. So it's fairly easy and most of our Indian students or professional workers ఎవరైతే మాస్టర్స్ are చేసి ఉంటారో అబ్రాడ్లో కొన్ని ఇయర్స్ వర్క్ చేసి ఉంటారో, most of them will qualify. And దాంట్లో like only thing is age factor తక్కువ ఉన్న వాళ్ళకి తొందరగా ఈజీగా పాయింట్స్ ఎక్కువ వస్తాయి.
అండ్ సో ఇవన్నీ కూడా, అంటే ఈ కంట్రీస్ అన్నీ కూడా ఒక యూఎస్కి ఆల్టర్నేట్స్ అని చెప్పొచ్చు. ఈ ఆల్టర్నేటివ్స్లో కూడా ముఖ్యంగా బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయని కూడా మీరు చెప్తా ఉన్నారు.
Yes అండి.
సో I think students అనేవాళ్ళు, లేకపోతే ఎవరైతే జాబ్ సీకర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా మరొక్కసారి ఆలోచించుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందండి. Don't put all eggs in one basket అన్నట్లు అందరూ యూఎస్కే అని కాకుండా ఆల్టర్నేటివ్ ఆప్షన్స్లో కూడా చాలా better employment opportunities and study purpose కానీ చాలా ఫుల్ఫిల్మెంట్గా ఉన్నాయని చెప్పేసి అయితే మనకి వేదాంత్ గారు చెప్తా ఉన్నారు. And thank you so much for the information, sir.
Thank you, thank you very much.
Hopefully ఇప్పుడు వరకు అందరూ యూఎస్, యూఎస్, యూఎస్ అంటుంటే అందుకే బహుశా అది పెద్దన్న కింద మారిందేమో. But it's time to change the thing.
<laughs>
So తప్పకుండా మీకు దీనిపై మరింత గైడెన్స్ కావాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you so much.
Thank you, thank you.